నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
మూడవ రోజు రిలే నిరాహార దీక్ష వెంకటగిరి పట్టణం కేంద్ర సహకార బ్యాంక్ బ్రాంచ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘాల యూనియన్ పిలుపు మేరకు తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం కేంద్ర సహకార బ్యాంక్ బ్రాంచ్ పరిధిలోని వెంకటగిరి, లాలాపేట, యాతలూరు, లింగసముద్రం, ఆల్తూరుపాడు, మోపూరు, గొల్లపల్లి, మాధవయ్యపాలెం, దగ్గోలు, డక్కిలి, యాచారం, నిడిగల్లు, భైరవరం, కుంద, మోపూరు పిఎస్సిఎస్ వారి యొక్క డిమాండ్స్పై మూడవ రోజు రిలే నిరాహార దీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా యాతలూరు స్టాఫ్ అసిస్టెంట్ మురళి మాట్లాడుతూ జీవో నెంబర్ ముప్పై ఆరు వెంటనే అమలుపరిచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తాలూకు పెండింగ్లో ఉన్న వేతన సవరణలు చేసి అప్పటి వరకు మధ్యంతర భృతి ఇవ్వాలి. ఉద్యోగులకు చెల్లించే గ్రాట్యుటీ సీలింగ్ విధించి రెండు లక్షలు మాత్రమే చెల్లిస్తున్నారు. గ్రాట్యుటీ చట్టాన్ని అమలుపరిచి చట్ట ప్రకారం గ్రాట్యుటీ చెల్లింపు చేయాలి. సహకార సంఘాల్లో పనిచేసే ఉద్యోగులకు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు అమలయ్యే రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. ఉద్యోగులకు ఐదు లక్షలకు తక్కువ కాకుండా ఆరోగ్య బీమాను కల్పించి ఉద్యోగి సర్వీసులో మరణిస్తే ఆ కుటుంబం ఆధారం లేకుండా పోతున్నందున ప్రతి ఉద్యోగికి ఇరవై లక్షలు టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ చేయించి కుటుంబాలకు భరోసా కల్పించాలి. రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేసి వారికి కూడా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. అనేక సంఘాల ఉద్యోగుల జీతాలను డ్యూటీ పద్దులనందు ఉంచడం జరిగింది. ఉద్యోగుల డ్యూటీ పద్దులను రద్దు చేయాలి. ఈ కార్యక్రమంలో G Venkateswarlu, assistant general secretary N Pratap, జిల్లా ఆర్గనైజర్ బ్రాంచ్ ఆర్గనైజర్ సిద్దేశ్ యాదవ్ మరియు పదిహేను సంఘాల సిబ్బంది పాల్గొన్నారు.
థర్టీ సిక్స్ వెంటనే, జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే, జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉద్యోగులందరినీ, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉద్యోగులందరినీ, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉద్యోగులందరినీ. జిందాబాద్ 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 జిందాబాద్. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల జిందాబాద్ జిందాబాద్. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్.
రాష్ట్రంలో ఆ, సహకార సంఘాల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరూ ఆ, వాళ్ళు పడే బాధలు, ఇబ్బందుల గురించి ఆ, మన రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు గత డిసెంబర్ ఆరో తారీఖు నుంచి ఆ, విడతల వారీగా ధర్నాలు చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మళ్ళీ జేఏసీ పిలుపు మేరకు ఆ, రిలే నిరాహార దీక్ష ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఆ, కంటిన్యూగా ఉంటుంది, నిర్వహిస్తున్నాము. ఇది ఈరోజు మూడో రోజు. ఆ, ఒకవేళ మా డ- ప్రభుత్వం మా డిమాండ్స్ని ఆ, స్వీకరించకపోతే ఆ, తొమ్మిది తర్వాత ఆమరణ నిరాహార దీక్ష కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మా డిమాండ్లు వచ్చి జీవో నెంబర్ థర్టీ సిక్స్ పూర్తి స్థాయిలో అమలు చేయాలి, హెచ్ఆర్ పాలసీని పూర్తి స్థాయిలో అమలు చేయాలి, రెండు వేల పంతొమ్మిది తర్వాత సంఘాల్లో చేరిన ప్రతి ఒక్క ఉద్యోగిని రెగ్యులర్ చేయాలి, గ్రాడ్యుటీ ఇవ్వాలి, ఆ డ్యూటీ పద్దులు రద్దు చేయాలి, అరవై సంవత్సరాలు పదవీ విరమణ వయసు అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. ఇవన్నీ మా మావి న్యాయమైన కోరికలు. ఇవన్నీ ప్రభుత్వం మా మమ్మల్ని గుర్తించి మాకు మంచి చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సహకార సంఘాలు జేఏసీ పిలుపు మేరకు గత కొన్ని రోజులుగా ఈ ధర్నాలు, నిరాహార దీక్షలు చేస్తున్నాము. మన ప్రాథమిక వ్యవసాయ ప్రభుత్వం నుంచి ఇంకా స్పందించలేదు. కావున రిలే నిరాహార దీక్ష ఐదో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు చేస్తున్నాము. మా యొక్క కోరికల కొరకు, డిమాండ్స్ కొరకు ఈ నిరాహార ఆమరణ రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము. ఇవి తీరకపోతే ఆమరణ నిరాహార చేసేందుకు మా జేఏసీ పిలుపు మేరకు మేము సిద్ధంగా ఉన్నాము. మా డిమాండ్స్ వచ్చేసి జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం పూర్తి స్థాయిలో డిమాండ్స్ అమలు చేయాలి. హెచ్ఆర్ పాలసీ హెచ్ఆర్ పాలసీలో పొందుపరిచిన ప్రతి ఒక్క అంశాన్ని పూర్తిగా అమలు చేయాలి. తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగస్తుల్ని రెగ్యులరైజ్ చేయాలి. తర్వాత మా సీనియర్స్ అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాల.